నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మహోత్సవములు బొమ్మిరెడ్డి రాఘవేంద్రరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో పలు పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ సందర్భంగా బొమ్మిరెడ్డి తారకనాథరెడ్డి మాట్లాడుతూ 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగిందని అన్నారు.
శుక్రవారం కిర్లంపూడి మండలం రామచంద్రపురం గ్రామంలో ఆయన నివాసంలో జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, బీజేపీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ దాట్ల కృష్ణవర్మ, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకుల ఆత్మీయ కలయిక నిర్వహించారు.
ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని ప్రార్థించడం జరిగిందని అన్నారు.
ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ 13,000 కోట్ల రూపాయలు కేవలం నలుగురు కాంట్రాక్టర్లకు దోచిపెట్టడం జరిగిందన్నారు. అందులో 2,000 కోట్లు అవ్వాతాతలకు పింఛన్ ఇవ్వవచ్చు కదా అని నెహ్రూ ఎద్దేవా చేశారు. రేపు రాబోయే కాలంలో ప్రజల కోసం నిత్యం పాటుపడే తుమ్మలపల్లి రమేష్ నాయకత్వంలో జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అన్ని రంగాల్లో అవకాశం కల్పిస్తామన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఆత్మకూరులో వేచి ఉన్న కొలగాని సత్రంలో వేచి ఉన్న
ఈ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భూదేవి శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠ చేసి 12 సంవత్సరాలు అయింది. సో ఈ 12 సంవత్సరాలైన సందర్భంగా స్వామివారికి అని మహాసంప్రోక్షణం అంటే అన్ని శాస్త్రోక్తంగా తిరుమలలో వేద పండితులు చే అష్టబంధన మహాసంప్రోక్షణ కార్యక్రమం సక్సెస్ఫుల్గా 1, 2, 3 తేదీల్లో 1, 2, 3, 4 రోజులు కంప్లీట్ చేసుకొని ఈరోజు సాయంత్రం గ్రామోత్సవం జరుగుతున్నది. సో ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మన ఆత్మకూరు ప్రజానికానికి ఎల్లవేళలా ఉండాలని, ఆత్మకూరు పట్టణ మరియు నియోజకవర్గ ప్రజలకు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు సాయంకాలం 5:30 6 గంటల నుండి కూడా స్వామివారికి గ్రామోత్సవం, స్వామివారు చక్కగా శేషవాహనం మీద ఊరేగింపుగా ఊళ్ళోకి గ్రామోత్సవానికి వస్తున్నారు. అది ఒక 3 గంటలు 4 గంటల పాటు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. భక్త మహాశయులు అందరూ కూడా.